హాయ్ అండి, welcome to Crazy Siblings. Last time 2 days back నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు ఇలా చూడండి, ఇది నాకు ఇట్లా కుండలది షాప్ కనిపించింది. అక్కడ నాకు బాగా అనిపించింది, కుకింగ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని తీసుకున్నాను. చూడండి, ఇది మూకిడి అనమాట. ఏదన్నా వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఫ్రై చేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. అలానే ఇందులో పెరుగు తోడు పెట్టుకోవడానికి తీసుకున్నాను. లేదంటే నైట్ సద్దన్నం మిగిలినా కూడా అందులో పాలు వేసి పెరిగేసి తోడేస్తాను. ఇది వచ్చేసి రాగి జావ కోసం తీసుకున్నాను. దీనికైతే మంచిగా క్యాప్ కూడా వచ్చింది. అలానే ఇలా వాటర్ జగ్గు బాగా అనిపించింది, అందుకే ఇది కూడా తీసుకున్నాను. మరి ఇవన్నీ సీజనింగ్ చేసి పెట్టుకున్నాను. 2 డేస్ వాటర్ వేసి పెట్టుకున్నాను. మరి ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి కదా, మరి ఇందులో మనం రాగి జావ చేద్దామా? మరి చూపిస్తాను చూడండి. ఇలా పాలు మరుగుతుంది కదా, పాలు మరిగేటప్పుడు ఈ కలిపి పెట్టుకున్న రాగి పిండి ఇందులో పోసుకొని కొంతసేపు మరిగించుకోవాలా. చూడండి, నేనైతే పిల్లల కోసం అనేసి పాలు వేసాను, స్వీట్గా చేస్తాను. ఇష్టం లేని వాళ్ళు వాటర్ వేసుకొని లైట్గా ఉప్పు వేసుకొని చేసుకోవచ్చు. చూడండి, జావ రెడీ అయిపోయింది. మరి ఈ సమ్మర్లో ఇలా జావ తాగితే ఆరోగ్యానికి మంచిది. అది ఇలా కుండలో చేశాను కదా, ఆరోగ్యానికి మంచిది. అలానే బాడీ కూడా కూల్ చేస్తుంది. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.